గంగమ్మ తల్లిని చూడాలంటే, కోరిన కోర్కెలు తీరాలంటే తిరుపతి జాతర చూడాలో. అయ్యా ఒరయ్యో అయ్యా ఒరయ్యో పరవశించి నువ్వు రావాలో.
తిరుపతిలో వెలసిన శ్రీ తాతయ్యగుంట చినగంగమ్మ జాతర నేటి నుండి ప్రారంభమైనది. ఈనాటి నుండి అనగా ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు అనగా తొమ్మిది రోజుల పాటు గంగమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహిస్తారు తిరుపతి పుర ప్రజలు. ఇందులో భాగంగా మొదటి రోజు మంగళవారం ఉదయం కొడి స్తంభంగా పిలవబడే విశ్వరూప స్తంభానికి అభిషేకం నిర్వహించి అలంకరణ జరిగిన తరువాత ఒడిబాల అనే కార్యక్రమంతో ఈ జాతర ప్రారంభమవుతుంది. అనంతరము గర్భగుడిలోని గంగమ్మ మూర్తికి అభిషేకం మరియు అలంకరణ నిర్వహించి పూజలు నిర్వహిస్తారు. ఈ విశ్వరూప స్తంభానికి అభిషేకంతో ప్రారంభమైన ఈ జాతర తొమ్మిదవ రోజు ఉదయం ఈ విశ్వరూప స్తంభానికి మట్టితో గంగమ్మ ప్రతిరూపాన్ని చేసి చెంప తొలగించే కార్యక్రమంతో ఈ జాతర ముగుస్తుంది. ఈ జాతర మొదటి రోజు మరియు చివరి రోజు మాత్రమే ఈ తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో నిర్వహిస్తారు. మిగిలిన ఏడు రోజులు మాత్రం వేషాలమ్మ ఆలయంలో ప్రధానంగా ఈ జాతరను కొనసాగుతూ ఉంటుంది. ఇక ఈనాటి సాయంత్రం నుంచే అసలైన జాతర ప్రారంభమవుతుంది. అంటే తిరుపతి సమీపంలోని అమ్మవారి పుట్టినిల్లైనటువంటి అవిలాల గ్రామానికి వెళ్ళి అక్కడ పుట్టింటి వారు ఇచ్చే పసుపు కుంకుమలను తీసుకువచ్చి అర్ధరాత్రి చాటింపు కార్యక్రమంతో తిరుపతి అష్టదిగ్బంధంలోకి వెళ్ళి ఇక జాతర తొమ్మిది రోజుల పాటు పండగే పండగ జరుగుతుంది.
ఆస్తి అంతస్తు కావాలంటే, ఆత్మానందం పొందాలంటే, ఆస్తి అంతస్తు కావాలంటే, ఆత్మానందం పొందాలంటే ఆడుతూ పాడుతూ రావాలో.